ఎహెచ్కేలు ముప్పై ఒకటి మరియు పదకొండవ సంవత్సరము మూడవ నెల మొదటి దినమున వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చను నరపుత్రుడా నీవు ఐగుప్తురాజైన ఫరోతోను అతని సమూహంతోనూ ఇట్లను గనుడువైన నీవు ఎవనితో సమానుడవు అసూరియులు లెబానోను దేవదారు వృక్షమైనట్టుండరి దాని కొమ్మలు శృంగారములు దాని గుబురు విశాలము దాని కొన బహు ఎత్తైనందున మేఘముల కంటెను నీళ్ళుండుట వలన అది మిక్కిలి గొప్పదాయను లోతైన నది ఆధారమైనందున అది మిక్కిలి ఎత్తుగా పెరిగెను అది ఇండి చోటున ఆ నది కాలువలు పారుచు పొలంలోని చెట్లన్నిటికి ప్రవహించెను కాబట్టి అది ఎదిగి పొలంలోని చెట్లన్నిటికంటే ఎత్తుగలదాయెను దాని శాఖలు బహువిస్తారములాయెను నీరు సమృద్ధిగా ఉన్నందున దాని చిగుళ్ళు పెద్ద కొమ్మలాయెను ఆకాశపక్షులన్నీ దాని శాఖలలో గూళ్లు కట్టుకునెను భూజంతువులన్నీ దాని కొమ్మల క్రింద పిల్లలు పెట్టెను దాని నేడును సకలమైన గొప్ప జనములు నివసించెను అది పొడుగైన కొమ్మలు కలిగి దాని వేరు విస్తార జలములున్న చోట పారుటు వలన అది మిక్కిలి గొప్పదై కంటికి అందమైన దాయెను దేవుని వనంలోనున్న దేవదారు వృక్షములు దాని మరుగు చేయలేకపోయెను సర్ల వృక్షములు దాని శాఖలంత గొప్పవి కావు అక్షోట వృక్షములు దాని కొమ్మలంత గొప్పవి కావు దానికున్న శృంగారము దేవుని వనంలోనున్న వృక్షములలో దేనికిని లేదు విస్తారమైన కొమ్మలతో నేను దానిని శృంగారించినందున దేవుని వనమైన ఏదేళ్ళున్న వృక్షములన్నయూ దాని సొగసు చూచి దాని ఎందు అసూయపడిను కావున ప్రభువెని ఏహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు నీ ఎత్తును బట్టి నీవు అతిశయపడితివి తన కొస మేఘములు కంట చేసి తన ఎత్తును బట్టి అతడు గర్వించెను కాబట్టి అతని దుష్టత్వమును బట్టి అతనిని తరిమివేసి జన్ములలో బలమగల జనమునకు నేనతని అప్పగించదను ఆ జనము అతనికి తగిన పని చేయును జన్ములలో క్రూరులైన పరదేశులు అతనిని నరికి పారవేసిరి కొండలలోను లోయలన్నిటిలోనూ అతని కొమ్మలు పడిను భూమి అందున్న వాగులలో అతని శాఖలు పడిను భూజనులందరినూ అతని నీడను విడిచి అతనిని పడియుండనిచ్చిరి పడిపోయిన అతని మూడు మీద దిగి దిగివ్రునును అతని కొమ్మల మీద భూజంతువులన్నయూ పడును నీరున్న చోటుననున్న వృక్షములన్నిటిలో ఏది తన ఎత్తును బట్టి అతిశయపడి తన కొనను మేఘములు కంటజేసి ఏ వృక్షము గాని దాని ఎత్తును బట్టి క్రింది లోకమునకు పోవు నరుల ఎద్దుకు దిగువారితో కూడా మరణము పాలేరి ప్రవ్వనిహోవా సెలివించినదేమనగా అతడు పాతాళంలోనికి పోయిన దినుమున నేను అంగలార్పు కలగజేసితిని అగాధ జలములు అతని కప్పజేసితని అనేక జలములను ఆపి అతనిని బట్టి నేను వాటి ప్రవాహములను బంధించితిని అతని కొరకు నేను లెబానోను పర్వతమును గాఢాంధకారము కమ్మజేసిని ఫలవృక్షములన్నయూ అతని గూర్చి వ్యాకులు పడిను పాతాళంలోనికి నేను అతని దింపగా గోతులోనికి పువ్వు వారి అతని పడవేయగా అతని పాటు ధ్వనిచేత జనుములను వణిక చేసిని నీరు పీల్చు లెబానోను శ్రేష్ఠ వృక్షములన్నీ ఏదేను వృక్షములన్నయూ పాతాళంలో తమను తాము ఓదార్చుకునిరి అన్ని జనుల మధ్య అతని నీడను నివసించి అతనికి సహాయులకు వారు అతనితో కూడా పాతాళమునకు అతడు హతము చేసిన వారి యొద్కు దిగిరి కాబట్టి గర్మగాను గొప్పగానున నీవు ఏదేను వనంలోని వృక్షములలో దేనికి చముడవు నీవు పాతాళంలోనికి త్రోయబడి గనులే అక్కడికి దిగిపోయిన రాజుల యొద్ధ ఉంవు కడకం చేత హతలైన వారి యొద్దను సున్నతి నొందిన వారి యొద్దను నీవు పడి ఉన్నావు ఫరోకును అతని సమూహమునకును ఇలాగూ సంభవించును ఇదే ప్రవ్వాహోవా వాక్కు ఏ ముప్పై రెండు మరియు పన్నెండవ సంవత్సరము పన్నెండవ నెల మొదటి దినమున యహోవ వాకు నాకు ప్రత్యక్షమే ఇలాగూ చలివిచ్చును నరపుత్రుడ రాజైన ఫరోను గూర్చి అంగళార్పు వచనమెత్తి అతనికి ఈ మాట ప్రకటింపు జన్ములలో కొదమసింహం వంటి వాడవని నీవు ఎంచబడితేవి జలుములలో మొసలి వంటి వాడవై నీ నదుల్లో రేగుచు నీ కాళ్లతో నీళ్లు కలయబెట్టితివి వాటి వాగులను బురదగా చేసితివి ప్రవ్వ నిహోవా సెలివచ్చిన గుంపులు గుంపులుగా జనములను సమకూర్చి నేను నా వలను నీ మీద వేయగా వారు నా వలలో చిక్కిన నిన్ను బయటకు లాగెదరు నేను నిన్ను నేల పడవేసి తెరప నేల మీద పారవేసెదను నీ మీద వాలునట్లు చేసి నీ వలన భూజంతువులన్నిటినీ కడుపార తిననిచ్చేదను నీ మాంసమును పర్వతముల మీద వేసేదను లోయలన్నిటినీ నీ కళేబరములతో నింపెదను మరియు భూమిని నీ రక్తద్వార చేత పర్వతముల వరకు నేను తడుపుదును లోయలు నీతో నింపబడును నేను నిన్ను ఆర్పివేసి ఆకాశ మండలమును మరుగు చేసేదను నక్షత్రములను చీకటి కమ్మ చేసేదను సూర్యుని మబుచేత కప్పెదను చంద్రుడు వెన్నెల కాయకపోవును నిన్ను బట్టి ఆకాశమందు ప్రకాశించి జ్యోతుల కన్నిటికిని అంధకారము కమ్మజేసేదను ఏ దేశము మీద గాఢాంధకారము వ్యాపింపజేసేదను ఇదే ప్రభువ గెహోవ వాక్కు నీవు ఎరగని దేశములలోనికి నేను నిన్ను వెళ్ళగొట్టి జన్ములలో నీకు సమూల ధ్వంసము కలుగజేసి బహుజన్ములకు కోపము పుట్టించును నా ఖడ్గమును నేను వారి మీద జుడిపించదును నిన్ను బట్టి చాలామంది జనులు కలవరించుదురు వారి రాజులను నిన్ను బట్టి బీతులగుదరు నీవు కులు దినుమున వారందరూ ఎడతెగక ప్రాణభయం చేత వణుకుదురు బ్రవ్వేని ఇహోవా సెలివిచ్చినదేమనగా బబులోను రాజు ఖడ్గము నీ మీదికి వచ్చును సూర్యుల కడ్గముల చేత నేను నీ సైన్యమును కూల్చేదను వారందరూ జన్ములలో భయంకరులు ఐగుప్తీల గర్వం నడిచివేయగా దాని సైన్యమంతయు లయమగును మరియు గొప్ప ప్రవాహముల ధరినున్న పశువులన్నిటినీ నేను లయపరిచెదను నరుని కాలైనను పశువుల కాలైనను వాటిని కదిలింపకయుండును అప్పుడు నేను వాటి నీళ్లు తొణకకుండా చేసి తైలము పారినట్లు వారి నదులను పారజేసెదను ఇదే ప్రభోవ వాక్కు నేను ఐగుప్తు దేశమును చేసి అందులోని సమస్తమును నాశనము చేసి దాని నివాసులను అందరినీ నిర్మూలం చేయగా నేను ఎహోవానై ఉన్నానని వారు తెలుసుకుందరు ఇది అంగలార్పు వచనము వారు దానిని ఎత్తి అన్ని అన్నిజనుల కుమార్తెలు దానిని ఎత్తి పాడుదురు ఐగుప్తుని గూర్చి అందులోని సమూహమును గూర్చి ఆ వచనమెత్తి వారు పాడుదురు ఇదే ప్రభగ యహోవా వాక్కు పన్నెండవ సంవత్సరము నెల పదునైదవ దినమున యహోవా వాక్కు నాకు ప్రత్యక్షమే ఎలాగో సెలవిచ్చెను నరపుత్రుడా అల్లరి చేయు అగ్తీల సమూహమును గుర్చి అంగలార్చము ప్రసిద్ధునందిన జనముల కుమార్తెలు భూమి క్రిందికి దిగిపోయినట్లు భూమి క్రిందికి పాతాళ్మునకు పోయిన వారి యొక్కకును వారిని పడవేయుము సౌందర్యమందు నీవు ఎవరిని మించిన వాడవు దిగి సున్నతి నందని వారి యొద్ద పడియుండెము కడుగుము చేత హతమైన వారి మధ్య వారు కూలుదరు అది కత్తిపాలగును దానిని దాని జనులను లాగి పడవేయుడి వారు దిగిపోయిరే సున్నతి నందిని వీరు కడుగుము చేత హతమై అక్కడ పడియుండిరే అని అందురు పాతాళంలో నున్న ను పరాక్రమ సాలూరలో బలాఢ్యులు దాని గూర్చి దాని సహాయులను గూర్చి అందురు అస్సూరును దాని సమూహం అంతయు అచ్చటనున్నవి దాని చుట్టూను వారి సమాధులున్నవి వారందరూ కత్తిపాలే చచ్చియున్నారు వారి సమాధులు పాతాళాగాధములో నియమింపబడినవి దాని సమూహము దాని సమాధి చుట్టూనున్నది వారందరూ సజీవుల లోకములో భయంకరులైన వారు ను వారు కత్తిపాలే చచ్చిపడియుండరి అక్కడ యలామును దాని సమూహమును సమాధి చుట్టూనున్నవి అందరూ కత్తిపాలై చచ్చిరి వారు సజీవుల లోకంలో భయంకరులైన వారు వారు సున్నతి లేని వారై పతాళంలోనికి దిగిపోయిరి గోతులోనికి దిగిపోయిన వారితో కూడా వారు అవమానం నందుదురు హతులేని వారి మధ్య దానికిని దాని సమూహమునకును పడక యుగటి ఏర్పడెను దాని సమాధులు దాని చుట్టూనున్నవి వారందరినూ సున్నతి లేని వారే హతులేరి వారు సజీవుల లోకంలో భయంకరులు గనుక గోతులోనికి దిగిపోయిన వారితో కూడా వారును అవమానమునందుదురు హతులైన వారి మధ్య అది ఉంచబడును అక్కడ మేసేకును తుబాలను దాని సమూహమును ఉన్నవి దాని సమాధులు దాని చుట్టూనున్నవి వారందరూ సున్నతి లేని వారు సజీవుల లోకంలో వారు భయంకరైన గనుక వారు కత్తిపాలైరి ఆయుధములను చేతపట్టుకుని పాతాళంలోనికి దిగిపోయిరి అయితే వీరు సున్నతి లేని వారిలో పడిపోయిన సూర్యుల దగ్గర పండుకొనరు వారు తమ యుద్ధాయుధములను చేతపట్టుకుని పాతాళంలోనికి దిగిపోయి తాము కడ్గములను తలాల క్రింద ఉంచుకుని పండుకొందురు వీరు సజీవుల లోకంలో భయంకూరలయ్య గనుక వారి దోషం వారి ఎముకలకు తగిలేను నీవు సున్నతి లేని వారి మధ్య నాశనమై కత్తిపాలైన వారి యొద్ద పండుకొందువు అక్కడ ఏదోమును దాని రాజులను దాని అధిపతులందరు ఉన్నారు వారు పరాక్రమవంతులైనను కత్తిపాలైన వారి యొద్ద ఉంచబడిరి సున్నతి లేని వారి యొద్దను పాతాళంలోనికి దిగిపోయిన వారి యొద్దను వారును పండుకొనిరి అక్కడ ఉత్తరదేశిపతులందరునూ సీదోనియులందరు హతమైన వారితో దిగిపోయి ఉన్నారు వారు పరాక్రమవంతులై భయము పుట్టించినను అవమానము నొందియున్నారు సున్నతి లేని వారే కత్తిపాలైన వారి మధ్య పండుకొనియున్నారు గోతులోనికి దిగిపోయిన వారితో పాటు వారును నొందుదురు కత్తిపాలైన ఫరోయు అతని వారందరు వారిని చూచి తమ సమూహం అంతటిని గూర్చి ఓదార్పు తెచ్చుకుందురు ఇదే వాక్కు సజీవుల లోకములో అతని చేత భయము పుట్టించి తిని గనుక ఫరోయు అతని వారందరినూ కత్తిపాలైన వారి యొద్ద సున్నతి లేని వారితో కూడా పండుకుందురు ఇదే వాక్కు